పాలకుర్తి నియోజకవర్గం అనగానే ఒక ప్రత్యేకత ఉంది. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారి పైన నిలబడి గెలిచినటువంటి ఒక యువ నాయకురాలు. ఎన్నికలకు ముందు అత్తచాటు కోడలు, ఎన్నికల తర్వాత కూడా అత్తచాటు కోడలుగానే పేరు పొందింది. కానీ ఇప్పుడు మాత్రం పాలకుర్తి ప్రజలకు ఆడబిడ్డగా తన పేరు తెచ్చుకుంటూ తను ఒక మంచి నిర్ణయంలో ఉంది. దానికి ఉదాహరణ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో పాలకుర్తి నియోజకవర్గంలో రైతులు, ప్రజలు, సామాన్యులు ఎదుర్కొన్నటువంటి అనేక విషయాలను అసెంబ్లీలో వారు లేవనెత్తడంతో మనకు అర్థమవుతుంది. ప్రధానంగా వంగర మండలాన్ని నూతనంగా ఏర్పాటు చేశారు. అక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఉండటానికి ప్రైవేటు కిరాయిలకు ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎంపీడీఓ కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్ కూడా స్థలాలు లేవు, నిధులు కేటాయించాలని వారు కోరడం కూడా జరిగింది. దాంతోపాటు పాలకుర్తి నియోజకవర్గం కేంద్రంలో ఉన్నటువంటి అక్కడ బస్టాండ్కు కనీస సౌకర్యాలు లేకపోవటం, బస్టాండ్ లోపల రాకపోవటం, బస్సులు రోడ్ల మీద ఆగటం వల్ల ప్రమాదాలు జరిగి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని వారు అసెంబ్లీలో కూడా చెప్పడం అనేది అందరి ప్రజల యొక్క మనసులను కదిలించినటువంటి ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి గారు. అసెంబ్లీలో గలమెత్తినటువంటి సందర్భాల్లో ప్రతిపక్షాలను ఎవరిని కూడా మనసు నొప్పియకుండా, ఆ పార్టీల పేరు ఎత్తకుండా, గత ప్రభుత్వాలు అనేటువంటి మాట మాట్లాడుతూ తన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను ఏకరువు పెట్టినటువంటి వ్యక్తిగా మన శ్రీమతి యశస్విని రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు అందరినీ ఆకర్షించుకున్నటువంటి పరిస్థితి. పాలకుర్తి సమస్యల మీద ఎమ్మెల్యే గారు లేచి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అసెంబ్లీలో అందరూ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఏం మాట్లాడబోతున్నారు, ఏ సమస్యలు అడగబోతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నటువంటి ఎదురు చూసినటువంటి పరిస్థితిలో వారు మాట్లాడినటువంటి మాటలు ప్రతి విషయం కూడా ప్రజలకు సంబంధించినటువంటి విషయాన్ని, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను పాలకుర్తిలో గత 9 సంవత్సరాలు కరువుకు నోచుకున్నది. ఇప్పటికైనా మన ప్రభుత్వము మన ప్రభుత్వం అంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతూ ప్రజల ప్రభుత్వంగా చెప్తూ ఈ పరిష్కారం చేయడం కోసమే మేము ఉన్నామని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తన నియోజకవర్గం ఎంత ముఖ్యమో పాలకుర్తి నియోజకవర్గం కూడా అంతే ముఖ్యంగా తను ఒక నమ్మకాన్ని పెట్టినటువంటి పరిస్థితి కూడా చాలా సందర్భాల్లో చూసాము. ఈ యొక్క యశస్విని రెడ్డి గారికి తన యొక్క సహకారం ఉంటుందనే నమ్మకం ప్రజల్లో కూడా ఉంది. ప్రజల్లో ఒక నానుడు ఉంది. మన ముఖ్యమంత్రి గారికి సీతక్క తర్వాత యశస్విని రెడ్డి గారంటే చాలా అభిమానము, తన మీద ఒక నమ్మకం ఉందనేటువంటి విషయాన్ని కూడా జనాల్లో ఒక చర్చగా అనేక సందర్భాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో యశస్విని రెడ్డి గారికి మన యొక్క రేవంత్ రెడ్డి గారు తన యొక్క సహాయ సహకారాలతోటి నా యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానటువంటి విషయాన్ని వారు చెప్పకనే చెప్తున్నారు.
ప్రధానంగా పాలకుర్తి నియోజకవర్గంలో దేవాదుల ఫేజ్ 3 చెన్నూరు రిజర్వాయర్లకు సంబంధించినటువంటి విషయంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, రైతులు గత 9 సంవత్సరాల్లో వెనుకబాటుకు గురైనటువంటి పరిస్థితి, రిజర్వాయర్ల ద్వారా కనీసం 77,900 ఎకరాలు పంట పండడానికి అవకాశం ఉంది. కానీ ఆ దేవాదుల ఫేజ్ 3ని చెన్నూరు రిజర్వాయర్ను వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల రైతులు నష్టపోయారనేటువంటి విషయాన్ని వారు చెప్తున్నారు. దేవాదులు మేము చేశాము, చాలా పనులు చేశామని గత ప్రభుత్వాలు చెప్తున్నాయి. కానీ ఇప్పటివరకు కూడా 15 నుంచి 20% పనులు కూడా పూర్తి కాలేదనేటువంటి విషయాన్ని వారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. పనులు ఆలస్యం అవటం వల్ల, టెండర్ల యొక్క ఖర్చులు పెరగటం వల్ల 1000 కోట్ల నుంచి 1500 కోట్లకు కావాల్సినటువంటి అవసరం వచ్చేసింది ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో GST పెరగటం వల్ల. కాబట్టి కాంట్రాక్టర్లకు ఒక మళ్ళీ సరైనటువంటి పద్ధతిలో టెండర్ల ద్వారా ఈ యొక్క పనులు పూర్తి చేసేసి రైతులను ఆదుకోవాలని అసెంబ్లీలో వారు సంబంధిత శాఖ అధికారులకు విన్నవించుకోవడం జరిగింది. ఈ దేవాదుల ప్రాజెక్ట్ కనుక పూర్తి చేస్తే 77,890 ఎకరాల్లో 45,000 ఎకరాలు పాలకుర్తి, 13,200 ఎకరాలు స్టేషన్ గన్పూర్, 9,300 ఎకరాలు స్టేషన్ గన్పూరు, వర్ధన్నపేట 10,000 ఎకరాలు ఈ విధంగా పండడానికి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని వారు చెప్పారు. టెండర్లు లోపభూయిష్టంగా ఉన్నాయి, వాటిని సవరణ చేసేసి త్వరగా ఈ పనులు పూర్తి చేసేసి ఈ పాలకుర్తి నియోజకవర్గంలో రైతుల యొక్క కష్టాలు తీర్చాలని సంబంధిత మంత్రివర్యులను, ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కూడా కోరడం జరిగింది. దీనికి సంబంధించి దానికి ఆయా శాఖ మంత్రి గారు ఏ శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు మంత్రి హోదాలో బాధ్యతలు తీసుకుంటున్నటువంటి పరిస్థితిలో కూడా ఖచ్చితంగా వారి యొక్క సమస్య మేము పరిష్కారం చేస్తాం. ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గం యొక్క ప్రజలకి, రైతులకి మేము అండగా ఉంటాము. ఈ దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేయడం కోసం సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయం తీసుకొని మేము వారి యొక్క కోరిక నెరవేరుస్తామన్నటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. దాంతో ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు హర్షం వెలిబుస్తున్నటువంటి పరిస్థితి కూడా గ్రామాల్లో మనం చూస్తున్నాం. ఏది ఏమైనా రేపు రాబోయేటువంటి పంటల్లో ఈ యొక్క పరిస్థితి రావాలని కోరుకుంటున్నారు. గత ప్రభుత్వం అనేక కాలువల్లో చెట్లు మొలిసాయి. ఆ కాలువల్లో కూడా చెట్లు మొలవడం వల్ల, నీరు రాకపోవడం వల్ల మేము మా ప్రభుత్వం వచ్చాక మా సొంత డబ్బులతోటి 30 కిలోమీటర్ల సుమారుగా శుభ్రం చేసేసి కాలువలను పూర్తి చేశాము. లైనింగ్ చేసేసి ఈ యొక్క కాలువలు అందరికీ ఉపయోగపరంగా ఉండేటట్టుగా మన ప్రభుత్వం తీసుకోవాలనేటువంటి విషయం కూడా వారు చెప్పడం జరిగింది. దీంతోపాటు రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఏదైతే రుణమాఫీ, రైతు బంధు పూర్తిగా ఇచ్చేసి అందరిని ఆదుకోవాలి, మాది మాటల ప్రభుత్వం కాదు చేతుల ప్రభుత్వం అనేది మనం నిరూపించుకోవాలి అనేటువంటి మాట వారు ప్రజలకు మేము ఇస్తున్న హామీ ఇస్తున్నామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి హామీలను నెరవేర్చడం కోసమే పనిచేస్తామని, పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు నేను మీకు అండగా ఉంటానని హామీ ఇస్తున్నటువంటి విషయాన్ని వారు అసెంబ్లీలో మరొకసారి చెప్పడం జరిగింది. ప్రధానంగా విద్యాశాఖ సంబంధించిన విషయం, విద్యాశాఖ ఏదైతే మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఆ శాఖ ఉండటం, ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక పాఠశాలలు కూడా కనీస మౌలిక సదుపాయాలు కూడా లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో జనగాం జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి తను బడిబాటలో తన ముఖ్యమంత్రి గారికి తన యొక్క మాటలను, తన యొక్క బడిబాటలో ఉన్నట్టు వచ్చినట్టు సమస్యలను వారు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ప్రధానంగా నేను ఎమ్మెల్యే అయ్యాక గత సంవత్సరం పల్లెబాట సందర్భంగా గ్రామాల్లో తిరిగినప్పుడు ఏ పాఠశాలకు వెళ్ళినా ఆ పాఠశాలలో మౌలిక సౌకర్యాలు కూడా లేవని చెప్పినటువంటి పరిస్థితి మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల్లో తాగడానికి మంచినీరు లేదని, లేదా మరుగుదొడ్ల సౌకర్యం లేదని, కూర్చోవడానికి కూడా బల్లలు లేవని, ఇలా అనేక విషయాలు నా దృష్టికి వచ్చినాయి. వాటిని గత ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వమా, ఏ ప్రభుత్వం ఏదైనా సరే విద్యార్థులను ఒక తీర్చిదిద్దేటువంటి పరిస్థితిలో, మంచి మార్గం తీసేటువంటి పరిస్థితిలో వారికి అవకాశం కల్పించకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉందనేటువంటి విషయాలు వారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం బడ్జెట్లో 21,800 కోట్ల రూపాయలను యొక్క పాఠశాలల అభివృద్ధి కోసము, పిల్లల చదువుల కోసము పెట్టినటువంటి పరిస్థితిని కూడా వారు గుర్తు చేస్తూనే, ఈ సందర్భంలో ఈ సంవత్సరం మళ్ళీ కొత్త విద్యాశాఖ మొదలు ప్రారంభమయ్యే నాటికి, విద్యాబోధన ప్రారంభమయ్యే నాటికి, అంటే జూలైలో ప్రారంభమయ్యేటువంటి నాటికి పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఏవైతున్నాయో ఆ మౌలిక సదుపాయాలన్నీ కూడా సమకూర్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాననేటువంటి పరిస్థితి పాలకుర్తిలో ఉన్నటువంటి ఏ పాఠశాలలో చూసినా సౌకర్యాలు లేనటువంటి స్థితి నుండి నేను మంచి మార్గం తీసుకొస్తానని ఎమ్మెల్యే గారు హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రాంతంలో కూడా ఏ పాఠశాలకు వెళ్ళినా మరుగుదొడ్లు సరిగా లేకపోవటం, మూత్రశాలలు సరిగా లేకపోవటం, అవి ఎక్కడ పడితే అక్కడ ఇరిగిపోవటం, కట్టినటువంటి వాటి యొక్క మెయింటెనెన్స్ కూడా సరిగా లేకపోవటం వల్ల, నీటి సౌకర్యం లేకపోవటం వలన, ఉపయోగకరంగా లేకపోవటం వలన చెట్లు చెదారం పెరిగిపోయి కనీసం డోర్లు కూడా లేనటువంటి పరిస్థితి. బాత్రూమ్ ఉంటే డోర్ ఉండవు, డోర్ ఉంటే నీరు ఉండదు, నీళ్ళు ఉంటే ట్యాపులు ఉండవు. ఇలా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలు, చిన్నపిల్లలు కూడా చదువుకున్నటువంటి ఈ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలకు నోచుకునేటువంటి స్థితి లేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఆడపిల్లలు, అనేక మంది పిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలతో మాట్లాడి కొన్ని సౌకర్యాలు సమకూరుస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఒకవైపు చదువు చెప్తూనే పిల్లల యొక్క మౌలిక సదుపాయాలు గ్రామ పెద్దలతో మాట్లాడి చేయించేటువంటి స్థితి కూడా ఉన్నది. అంతేకాదు, ఏదైతే ఈ యొక్క మధ్యాహ్న భోజనం పెట్టేటువంటి ఈ పరిస్థితిలో కూడా వారికి అనేక అడ్డంకులు, బాధలు, ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిలో కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, ప్రజాప్రతినిధులు సహాయ సహకారాలతోటి మేము ఈ పాఠశాలలో కొన్ని సౌకర్యాలు కల్పించగలుగుతున్నాం తప్పితే పూర్తి స్థాయిలో మేము చేయలేకపోతున్నాం. అది ఏమైనా ప్రభుత్వం వల్లనే కావాలనేటువంటి విషయాన్ని కూడా స్థానికంగా ఉన్నటువంటి పేరెంట్స్ కమిటీ సభ్యులు, ప్రజలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏది ఏమైనా ఈ యొక్క విద్యాశాఖ మన ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉండటం వల్ల వారు విద్యకు ప్రాధాన్యత ఇచ్చేసి చక్కటి సౌకర్యాలు కల్పిస్తారని, రాబోయే విద్యా సంవత్సరానికి మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించేసి ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదవాలి అనేటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసేసి మంచి చున్నాలు వేసేసి మంచి రంగులతో అంగురంగ వైభవంగా తీర్చిదిద్దుతారనేది కూడా మనం భావిస్తున్నాం. చాలా పాఠశాలలో తాగడానికి నీరు లేకపోవటం, ఉన్న శుభ్రమైనటువంటి నీరు రాకపోవటం వల్ల, కోతులు ఉండటం వల్ల కూడా ఇబ్బంది కలుగుతున్నది. అనేక పాఠశాలలో నూతన పాఠశాలలు నిర్మాణం ఏర్పాటు చేస్తున్నారు, నూతన గదులు ఏర్పాటు చేస్తున్నారు. ఆ గదులు ఆలస్యంగా జరగటం వల్ల కూడా పాఠశాలలో బయట ఆరు బయట పిల్లలు కూర్చోవటము, కింద కూర్చోవడము, అనుకూలంగా చదువుకోవడానికి అనుకూలంగా లేకపోవటం వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని కూడా మన చాలా పాఠశాలలో తెలంగాణ ప్రాంతంలో చూస్తున్నాం. వీటన్నిటికీ ఒక విద్యకు ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది ఈ తెలంగాణ ప్రభుత్వం గ్రహించాలని కూడా మన కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తున్నది. వీటన్నింటికీ నాటి ప్రభుత్వాల, నేటి ప్రభుత్వాల, ఏ ప్రభుత్వాలు తప్పొప్పులను పక్క పెట్టేసి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విద్యకు ప్రాధాన్యత ఇచ్చేసి తీర్చిదిద్ది రాబోయే రోజుల్లో మంచి పౌరులను తయారు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది కూడా కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తుంది. ఈ వీడియో నూతనంగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి.